ఓకే మాస్టర్స్, అగస్త్యేశ్వర కుటుంబ సభ్యులకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సంధ్యా సమయంలో చక్కగా అందరం ఒక చోట చేరి ఎంతో ఆనందంగా, అద్భుతంగా, ఆచరణాత్మకంగా జీవిస్తున్నాము అంటే ఇందుకు కారణమైనటువంటి మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల మేడంకి శతకోటి కృతజ్ఞతలు. అలాగే యూట్యూబ్ లో వీక్షిస్తున్న మాస్టర్స్ కు కూడా కృతజ్ఞతలు. ఈరోజు తమ ధ్యానాన్ని, జ్ఞానాన్ని, సజ్జన సాంగత్యాన్ని పంచడానికి వచ్చిన మన అమ్మ రాజేశ్వరమ్మకి శతకోటి కృతజ్ఞతలమ్మ. అగస్త్యేశ్వర కుటుంబ సభ్యుల తరపున welcome అమ్మా.
ఓకే, నా పేరు రాజ్యలక్ష్మి, రాజేశ్వరి కాదు.
సారీ సార్, రాజలక్ష్మి అమ్మ.
ఓకే ఓకే ఓకే, ఆత్మ బంధువులందరికీ ప్రణామాలు. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన అగస్త్య పిరమిడ్కి రావడం. ప్రభావతి మేడం చేసే సేవ, పద్మ మేడం, అందరూ చాలా చక్కగా సేవ చేస్తున్నారు. చాలా సంతోషం అమ్మా ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం. అందరూ ఎంతమందో చూస్తున్నారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అంతా ఆత్మ బంధువులు. అయితే యాక్చువల్గా మా ఊరు బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం అన్నమాట మాది. నేను పుట్టి పెరిగింది అక్కడేను. అయితే మా హస్బెండ్కి ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్కి వచ్చేసాను అనమాట. ఇది వచ్చాను, ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాను. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా నేను హైదరాబాద్లోనే ఉంటాను. ఇది నా ప్రస్తుత జీవనం. అయితే నేను ఈ ధ్యానంలోకి ఎలా వచ్చాను అనేది ఆల్రెడీ నేను చెప్పాను. మళ్ళీ మొదటి నుంచి చెప్పమన్నా నాకేం అభ్యంతరం లేదు. చెప్పమంటారా ప్రభావతి మేడం?
చెప్పండి అమ్మా, మళ్ళీ రేపు కూడా తీసుకున్నాంలేండి, చెప్పండి.
ఓకే ఓకే ఓకే,
బాగుంది, రేపు కూడా కంటిన్యూ చేస్తాము.
ఓకే అమ్మా, ఓకే ఓకే. యాక్చువల్గా నేను నా చిన్నతనం నుంచి గురించి ఫస్ట్ నేను ధ్యానంలోకి ఎలా వచ్చానంటే, మా తండ్రి చాలా చిన్న వయసులోనే చనిపోయారు అనమాట. నా 7 years అప్పుడే చనిపోయారు. నాకు చనిపోయిన తర్వాత నాకు మా అమ్మకి నేను 47 సంవత్సరాలప్పుడు నేను పుట్టా. 11వ అమ్మాయిని నేను. నేను లాస్ట్ అనమాట, 11 సంతానం. అప్పటికి మా అక్క పిల్లలు కూడా నాకంటే 8 సంవత్సరాలు పెద్దవాళ్ళు. అంటే నా అక్క పిల్లలు అందరు పెద్దవాళ్ళు అనమాట. అప్పుడు నేను పుట్టాము అమ్మకి. అంటే మా అమ్మ ఏజ్ చెప్పాను కదా, 47 years. అయితే నాకు ఇంకా మా ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు కాదు. అంటే మా నాన్న 7 సంవత్సరాలు చనిపోయాడు కదా, మా అమ్మ, మా అన్నయ్య, నేను అట్లా ఉండేవాళ్ళం. అయితే నాకేం తోచేది కాదన్నమాట. అందరు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా మా అమ్మ పెద్ద ఆవిడైపోయింది, మా నాన్న లేడు, అందుకని నాకేం తోచేది కాదు. అందుకని మా ఇంట్లో మన దేవుడి రూము అంటారు కదా, పడమటి రూము అని, ఆ రూమ్లో నేను గమ్ము కూర్చునేదానికి. అప్పుడు మాకు కరెంటు కూడా ఉండేది కాదు. ఒక రూమ్లో మూల కూర్చునేది అనమాట. మూల కూర్చుంటే మా ఇంట్లో బ్రహ్మం గారి ఫోటో ఉండేది. ఆయన ఇలా పెట్టి కూర్చున్నాడు అనమాట ఫోటోలో, చేతిలో చేసుకొని ఫోటో ఉండేది అనమాట. బ్రహ్మం గారి ఫోటో, పెద్ద ఫోటో ఉండేది. సరే, నాకేం తోచదు, 7 సంవత్సరాలప్పుడు ఏం తెలియదు కూడా కదా.
ఆడుకునేదాన్ని కూడా కాదు. ఎప్పుడు నేను ఆటలు కూడా ఆడలేదు. నిజం చెప్పాలంటే ఆటలు ఆడుకోవడం ఏం లేదు, నేను కాముగా ఉండేదాన్ని. నాకు అసలు మాటలు వచ్చా రావో కూడా నాకు నిజంగానే తెలియదు. పెళ్ళైన తర్వాతే నేను కొంచెం కొంచెం మాటలాడడం నేర్చుకున్నాను, అంతేగాని నేను మాట్లాడడం ఏం తెలియదు. అందరూ ఈమెకి చాలా గర్వం గర్వం అనుకునేవాళ్ళు, కానీ నేను ఎప్పుడు మాట్లాడడం, అక్కలతో కూడా మాట్లాడేదాన్ని కాదు. ఎవరైనా అక్కలు ఇంట్లోకి వచ్చినా సరే నేను రూమ్లోకి వెళ్ళిపోయి మూల పోయి కూర్చునేదాన్ని. అట్లా అలా ఉండేదన్నమాట నా లైఫ్. అయితే ఆ బ్రహ్మంగారు ఎలా కూర్చున్నారో అలా నేను కూర్చునేదాన్ని. ఆయన ఎదురుగా అలా అలా చేతులు పెట్టుకొని కూర్చునేదాన్ని. రోజు నాకు ఆ ఏజ్ చిన్నప్పుడు కదా, నాకు ఎలా ఉండేదంటే, ఇప్పుడు మన చెప్పుకునే అనుభవాలన్నీ అవి ధ్యానం అని తెలియదు కదా, అప్పుడేం భక్తి తెలియదు, ధ్యానము ఏం తెలియదు. నాకేం జరిగేదంటే, మా నాన్న చనిపోయాడు కదా, మా నాన్న నాకు కంటికి కనిపించేవాడు. నిజంగానే ఈ రెండు కళ్ళకి కనిపించేవాడు, ధ్యానం కాదు, ధ్యానంలో కాదు, రెండు కళ్ళకు కనిపించేవాడు. తెల్ల పంచి తెల్ల చొక్కా వేసుకొని ఆయన నాకు కనిపించేవాడు. వరండాలో అలా ఇలా నడుస్తూ ఉండేవాడు. నాకేం భయం వేసేది కాదు. ఇట్లా అట్లా దెయ్యాలు భూతాలు అట్లా తెలియదు కూడా కదా. మా అమ్మతో చెప్పేదాన్ని, అమ్మ నాన్న తిరుగుతున్నాడు, వరండాలో తిరుగుతున్నాడు అని చెప్పేదాన్ని. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఆయన నేను చదువుకున్న తర్వాత తెలిసింది నాకు అది సర్వేపల్లి రాధాకృష్ణ గారు అని. ఆయన కూడా నాకు అలాగే కనిపించేవాడు. యాక్చువల్గా ఆయన మేనకోడలు మా ఊరు, మా ఊర్లోనే మా పక్క వీధిలో అనమాట. అంటే ఆయనకు కూడా మా ఊరికి సంబంధం ఉంది, ఎందుకో ఆయన కనిపించేవాళ్ళు. అయితే ఇట్లా జరుగుతూ ఉండేదన్నమాట. అయితే కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుంటే ఒక ధ్యానంలో ఏం జరిగిందంటే, ఒక పెద్ద వాళ్ళు ముసలాళ్ళు అనమాట. ఆయన ఒక ఆయన పొట్టిగా ఉంటాడు, ఇంకో ఆమె, ఇద్దరు కలిసి పడుకొని ఉంటే వాళ్ళ బొట్టిని వీళ్ళకి తాడు కట్టేసి ఉంటారు అనమాట. చనిపోయారు అన్నట్టు తాళ్ళు కట్టేసి ఉంటారు. అప్పుడు మా అమ్మకి చెప్పాను, అమ్మ ఇక్కడ ఒక ఆయన్ని నేను చూశాను, ఆయన పేరు ఇదా, ఈ సో అండ్ సో అని అన్ని చెప్తే మా అమ్మంది, ఆయన 40 ఏళ్ళ క్రితం చనిపోయాడు, ఇప్పుడు నీకు ఎట్లా కనిపిస్తాడు ఆయన అంది. అసలు ఆయన పేరు నేను వినే అవకాశం కూడా లేదు. అట్లా ఆయన కనిపించాడు అనమాట. ఇట్లా నాకు అందరు కనిపిస్తూ ఉన్నారన్నమాట. ఎప్పుడెప్పుడు చనిపోయిన వాళ్ళందరూ కనిపిస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నాను. అయితే అమ్మతో చెప్తే, ఈ అమ్మాయికి ఏదో దెయ్యం పట్టింది, నాన్న కూడా చనిపోయాడు కదా, ఏదో పిల్ల భయపడింది అనేసి వాళ్ళు ఏంటి ఈ అమ్మాయి చిన్న పిల్ల ఇట్లా అయిపోయింది అని వాళ్ళు బాధపడేవాళ్ళు. తర్వాత నేను ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఇంక వాళ్ళని చూస్తే నాకు బాగా నాకు తెలిసిపోయేది మాట, వీళ్ళ ఆలోచన ఏంటి, వీళ్ళ ఆలోచన విధానం ఏంటి, వీళ్ళు బ్యాడ్గా ఆలోచిస్తున్నారా గుడ్గా ఆలోచిస్తున్నారా, మన గురించి ఎలాంటి ఆలోచనలు అన్నీ నాకు అంటారు కదా! ఇట్లా ఫీలింగ్ నాకు అర్థమైపోయేది. ఎందుకంటే నాలో ఏమీ లేదు. నేను ఒక నా నా యాటిట్యూడ్ ఏం లేదు. నాకు 7 ఏళ్ల వరకు నాకు చదువు కూడా లేదు నిజం చెప్పాలంటే. 7 సంవత్సరాల మా అమ్మ దగ్గర పాలు కూడా తాగుతున్నాను. అలా అన్నమాట. అంత అలా ఉండేది. అసలు చదువు లేదు, ఏం లేదు. ఇంట్లో కూర్చునేదాన్ని అంతే. అందుకని నాకు నా మనసులో ఏదీ లేదు. ఒక ఆట లేదు, ఒక స్నేహితులు లేదు, ఏం లేదు. అందుకని మైండ్ బ్లాంక్ ఉండేదన్నమాట. అందుకని ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళు బ్యాడ్‌గా థాట్ ఆలోచన వచ్చిందనుకోండి వాళ్ళకి, నా మనసుకు అందేది. వీళ్ళు ఏదో చెడుగా ఆలోచిస్తున్నారు. లేకపోతే వాళ్ళు మంచిగా ఉన్నారనుకోండి, ఇట్లా ప్రతి మనిషిని చూడంగానే వాళ్ళని నాకు అర్థమైపోయేది. అందుకని నేను వాళ్ళని బట్టి ఇంకా వాళ్ళతో నేను కనీసం వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళేదాన్ని కాదు. ఇట్లా నడుస్తూ ఉండేది. అయితే నేను అమ్మతో చెప్పేదన్నమాట. ఎవరైనా పక్క వీధిలో ఏదైనా జరుగుతుంటే, ఎవరైనా వాళ్ళకి దెబ్బలు తగిలినాయి అనుకోండి, వాళ్ళు ఎవరైనా చనిపోయారనుకోండి ఊర్లో, నేను మా అమ్మకి చెప్పేదాన్ని, అమ్మ పలానా వాళ్ళు చనిపోయారు, చనిపోతారు, లేకపోతే వాళ్ళకి దెబ్బలు తగులుతాయి, ఇట్లా ఇలాంటివి ఏమైనా జరిగేవి చెప్తూ ఉంటే నిజంగానే జరిగేవన్నమాట. వాళ్ళు ఏమనేవాళ్ళంటే, ఈ అమ్మాయి నోటితో ఏంది, అప్పుడు ఏమనేవాళ్ళు ఏదైనా చెప్తే, ఈ అమ్మాయి నోరు మంచిది కాదు, ఏది చెప్తే అది జరిగిపోతుంది అన్నట్టు అనేవాళ్ళు అన్నమాట. యాక్చువల్‌గా అలా ఏం కాదు, నోరు మంచిది లేదో తర్వాత సంగతి. నాకు అట్లా చెప్తుంటే మా అమ్మ వాళ్ళకి చెప్తే, ఈ అమ్మాయికి ఏదో బ్యాడ్ ఒక దెయ్యం లాంటిది పట్టింది, అందుకని ఏదో దెయ్యం మాటలు మాట్లాడుతూ ఉంది అని చెప్పేసి నాకు మంత్రాలు అవన్నీ వేయించేవాళ్ళు అనమాట. నల్ల కోడిని కోయిపించడం, మా ఊర్లో ఉంటారు కదా మంత్రగాళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి నా దగ్గర మంత్రాలు వేయించడం, అలా నాకు కట్లు కట్టించడం, చేతికి కట్లు కట్టించడం అలా చేసేవాళ్ళు అనమాట. ఒకసారి అయితే తీసుకుపోయి నన్ను కొట్టిపిచ్చారు కూడా, అంటే మీన్స్ యాప మండలతో కూడా కొట్టించారు. నేను ఇంక అప్పటి నుంచి ఏం చేసేదాన్ని అంటే, ఏమి జరిగినా సరే, నా మనసుకి ఏమనిపించినా సరే నేను చెప్పడం మానేశాను వాళ్ళతోటి. ఎందుకంటే వీళ్ళకి చెప్పినందువల్ల వీళ్ళు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, నన్ను తీసిపోయి ఒక చీకటి రూమ్లో బంధించేసేస్తున్నారు. నాకు చాలా భయం వేసి బాధపడేదాన్ని. అందుకని నేను ఇంట్లో వాళ్ళకి, అమ్మకి, ఇంకెవరికి, మా అక్కలే అమ్మలకి, ఎవరికి అసలు స్నేహితులకి ఎవరికి ఇంకా నేను దీన్ని పంచుకోవడం మానేశాను అనమాట. భయం వేసిపోయింది నాకు ఇట్లా చెప్పడం అనేది. సరే ఏదైనా సరే ఇంకా వాళ్ళతో చెప్పడం మానేశాను. కానీ నేను ప్రతిరోజు మాత్రం నన్ను 7వ క్లాస్లో స్కూల్లో చేర్పించినా సరే, స్కూల్ అంటే ఆ రోజుల్లో ఏం డైలీ వెళ్ళాల్సిన పని కూడా లేదు, వచ్చేయడం, చదువు కూడా చదువుకునేది ఏం ఉండదు, సాయంత్రం వచ్చేయడం, అట్లా కూర్చొని మళ్ళీ సాయంత్రం యథాప్రకారం కూర్చుంటా ఉండేదాన్ని. ఇంకెప్పుడు ఖాళీ దొరికినా కూర్చునేదాన్ని. మా అమ్మ ఏంటంటే ఇంట్లోనే ఉంది కదా అమ్మాయి, ఇంకా ఎక్కడికి పోలేదు కదా అని నన్ను పెద్ద పట్టించుకునేది కాదు. ఫుడ్ భోజనం టైంలో పెట్టేది. ఇంకా తర్వాత అమ్మాయి ఎట్లా కూర్చుందో ఏందో అసలు నా ఇంట్లో వాళ్ళు కూడా పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. అప్పటికే నేను లాస్ట్ అమ్మాయిని కదా, అందుకని పెద్ద ఇంపార్టెన్స్ లేదనుకుంటాను. అయితే అట్లా కూర్చునేదాన్ని. నాకు రోజు అనుభవాలు లాంటివి ఎట్లా వచ్చేవంటే, నేను చిన్న పాప, ఇంత అమ్మాయిని అయిపోయేదాన్ని. నేను పద్మాసనం వేసుకొని కూర్చునేదాన్ని. బ్రహ్మంగారు ఎలా పెట్టి కూర్చున్నారో అలా కూర్చునేదాన్ని. నేను ఇంత అణువంత అమ్మాయిని, అంటే అదే డ్రెస్తో ఇంత చిన్న అమ్మాయిని అయిపోయేదాన్ని. మళ్ళీ నేనే ఆకాశం ఎండింగ్ నుంచి, భూమి నుంచి ఆకాశం ఎండింగ్ వరకు అంత పెద్ద అమ్మాయిని అయిపోయేదాన్ని. ఇలా అన్నమాట. చాలా గమ్మత్తుగా ఉండేవన్నమాట. రోజు రోజుకి నాకు ఇవన్నీ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉండేదన్నమాట. కళ్ళు మూసుకు కూర్చుంటే చాలు ఇవన్నీ కనిపిస్తూ ఉండేవి. తర్వాత ఎక్కడెక్కడ లోయల్లోకి వెళ్ళేదాన్ని. నేనే నడుచుకుంటా నడుచుకుంటా ఉంటే ఇట్లా దిగిపోయినట్టు వెళ్ళిపోయేదాన్ని. ఇలాంటి అనుభవాలు ఎన్నో మాట. ఈ సముద్రంలో కూర్చొని మెడిటేషన్ చేసేదాన్ని, అలల మీద కూర్చొని ఇట్లాగే కూర్చునేదాన్ని. ఇవన్నీ అనుభవాలు చాలా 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 బాగుండేవన్నమాట. చాలా అద్భుతంగా ఉండేవన్నమాట. ఇట్లా బాగా ఎంజాయ్ చేస్తాను, చాలా ఎంజాయ్ చేసేదాన్ని. ఇట్లా జరుగుతూ ఉండేది అనమాట లైఫ్. అయితే మా అమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే, నువ్వు దండం పెట్టుకో మామూలుగా ఎగ్జామ్ ఇప్పుడు 10th class ఇంకా కొంచెం ఇదే లైఫ్ జరుగుతూ ఉంది నాకు. ఇంకా నేనే ఎవరితో మాట్లాడడం లేదు, పోతే స్కూల్కి పోవడం లేదా ఇంటికి వచ్చేయడం అంతే. ఇంకా నాకు వేరే అవగేషన్స్ లేదు, చదువు లేదు, ఫ్రెండ్స్ లేదు, అక్క చెల్లెళ్ళతో మాటలు లేవు, ఏం లేదు, గమ్ముకుంటాను అంతే, కాముగా ఉంటాను అంతే. ఇంకా మా అమ్మతో ఏముంది, అన్నం తినేటప్పుడు అన్నం తింటావా అంతే. మా అన్న ఇంట్లో ఉంటాడు, ఆయన కూడా మాట్లాడు, గమ్ముకుంటాడు. ఇలా కామ్ అంతే. ఇంట్లో మాటలు అనేవి ఉండేది కాదు, ఇలా కామ్గా ఉండడమే అలవాటైపోయింది. అయితే.